హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజైతే ఎంతో ఈజీగా క్విక్గా నా స్టైల్లో చేసే చికెన్ ఎలా ఉంటుందో మీకైతే చూపించబోతున్నాను. ఒక ఉల్లిపాయ టమాటా కోసుకొని తెచ్చుకున్న చికెన్ని శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కోసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక బాండీ పెట్టి అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ టమాటా అయితే ముందుగా వేసుకోవాలండి. ఉల్లిపాయ టమాటా వేసుకున్న తర్వాత వాటిని తిప్పుకొని బాగా కొంచెం అవి వేగిన తరువాత అందులోనే మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలన్నమాట. చికెన్ వేసుకున్న తర్వాత కొంచెము పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని చికెన్ని బాగా తిప్పేసిన తర్వాత మూత అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మూత ఎందుకు పెట్టుకోవాలంటే అలా పెట్టుకుంటే చికెన్లో చాలా వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది. అలా మూత పెట్టుకోవడం వల్ల ఆ వాటర్ కంటెంట్కే సగం చికెన్ అనేది ఉడికిపోతుంది అనమాట. అప్పుడు మనం చికెన్లో ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలా చేయడం వల్ల గ్యాస్ కూడా ఆదా అవుతుందండి. నెక్స్ట్ మనమైతే ఆ మూత తీసిన తర్వాత చికెన్ చూసారు కదా, వాటర్ అయితే బాగా వచ్చేసింది. ఆ వాటర్ అంతా కొంచెం ఇంకిపోయేదాకా అయితే వెయిట్ చేయాలి. ఆ వాటర్ ఇంకిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా పడితే అంత బాగా కూర రుచి అనేది ఉంటుంది. నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగానే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఉంచాలి. పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే కొబ్బరి పొడి అయితే వేసుకుంటున్నానండి నేను. పచ్చి కొబ్బరి పొడి వేసుకొని తిప్పుకొని ఉంచుకోవాలి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత అందులోనే కారం, చికెన్కి కారం ఎక్కువ ఉంటేనే రుచి బాగుంటుందండి. అందుకని నేను కారం ఎక్కువగానే వాడుతున్నాను. మీరు తక్కువగా తినే వాళ్ళైతే తక్కువగా వేసుకోవచ్చు, ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత అందులో తిప్పేసి కొంచెం వాటర్ అయితే పోస్తున్నానండి గ్రేవీ కోసము. ఇక్కడ నేను ఒకటి మిస్ చేశాను, మీరు గమనించారో లేదో. ఏంటంటే ధనియాల పొడి నేను మిస్ చేయలేదండి. ధనియాల పొడి నేను కొంచెం ఉడికిన తర్వాత వేస్తాను. ఎందుకంటే ధనియాల పొడి ముందేయడం వల్ల కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకని నేను కొంచెం గ్యాప్ ఇచ్చి వేశాను. ధనియాల పొడి కూడా వేసి బాగా తిప్పి మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలండి. అప్పుడైతే మన చికెన్ అనేది బాగా సాఫ్టీ సాఫ్టీగా ఉడికిపోతుంది. తర్వాత దించడానికి ఒక 10 నిమిషాల ముందు చికెన్ మసాలా వేసుకోవాలండి. చికెన్ మసాలా కూడా ఎంత పడితే అంత చికెను చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇంకా దించిపోయే ముందు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. నా దగ్గర కొత్తిమీర లేదని నేను వేయలేదు, మీరైతే వేసుకోండి. ఎంతో రుచికరమైన చికెన్ రెడీ.